స్టార్ట్ అవే గ్రాడ్యువల్గా స్ప్రెడ్ అవుతున్నాయి. వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళకి ఈ రెండు మెనింజైటిస్.
పిల్లల డాక్టర్ని.
నేను డాక్టర్ రాధాకృష్ణ, మేనేజింగ్ డైరెక్టర్.
అందరికీ శుభాకాంక్షలు. ఏప్రిల్ ఇరవై నాలుగు ప్రపంచ మెదడు వ్యాపు దినం సందర్భంగా ఈరోజు మెదడు వ్యాపు వ్యాధి గురించి తెలియజేయటానికి, వాటిని రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయబడింది. మెదడు వ్యాపి వ్యాధి వల్ల ప్రపంచం మొత్తం మీద పన్నెండు నుంచి పదిహేను లక్షల మంది ఈ బారిన పడుతున్నారు. అందులో పది మందిలో ఒకరు చనిపోతున్నారు, ఐదుగురిలో ఒకళ్ళు బ్రెయిన్ డ్యామేజ్ తోటి బాధితులు అవుతున్నారు. ఇవన్నిటిని నిరోధించడానికి ముందే డయాగ్నోజ్ చేసి ట్రీట్మెంట్ చేయటం వల్ల కొంత మనం డ్యామేజ్ ప్రివెంట్ చేయొచ్చు. తర్వాత టీకాలు ముందే టైమ్లీగా వేయిస్తే ఈ బారిన పడే అవకాశం కూడా తగ్గుతుంది. అందుకని మీ అందరికీ తెలియజేయడం అనేది ఏంటంటే, ఈ ప్రెస్ అండ్ మీడియా కాదు, సోషల్ క్లబ్సే కాదు, అందరూ ఈ మెనింజైటిస్ గురించి తెలియజేసి ప్రజలకి వాటిని నిరోధించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పడం వల్ల చెప్పడం ముఖ్య ఉద్దేశం. ఈనాడు ఐఏపీ విశాఖపట్నం బ్రాంచ్ వరంగల్ యూనివర్సిటీలో ఏర్పాటు చేయడం.